ఓం శాంతి. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈశ్వరీయ సేవార్థము నడిచే సంకల్పాలను బాబా సేవ కోసం ఏమేమి ఆలోచిస్తూ ఉంటారో ఆ సంకల్పాలను శుద్ధ సంకల్పాలు లేక నిస్సంకల్పాలు అని అంటారు. వ్యర్థమైన సంకల్పాలు మాత్రం కాదు. ప్రశ్న: వికర్మలు పాపకర్మ నుండి రక్షించుకునేందుకు ఏ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ కూడా అనాసక్తంగా ఉండాలి? జవాబు: బంధుమిత్రుల సేవ భలే చేయండి, వారికి కూడా జ్ఞానం ఇవ్వండి, కానీ అలౌకిక ఈశ్వరీయ దృష్టితో చేయండి. వారిపై మోహ అంశం కూడా ఉండరాదు, వారు కూడా ఆత్మలే. ఏదైనా వికారి సంబంధంతో సంకల్పం నడిస్తే అది పాపకర్మగా అవుతుంది. అందువలన అనాసక్తులై కర్తవ్యము నిర్వహించండి, కర్తవ్య పరాయణులుగా అవ్వండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ దేహి అభిమానులుగా, ఆత్మ అభిమానులుగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే సేవ కూడా చేయాలి. ఆత్మ భావనతోనే చేయండి. వారు కూడా ఆత్మలే, వారు సపరేట్ ఆత్మలేమి కాదు. మనకేమి స్వంతమని భావన ఉండకూడదు. విశ్వాత్మలు ఎలాగో వీరు కూడా అంతే. ఒక జన్మ సంబంధీకులు. ఈ భావన ఉన్నట్టయితే అక్కడ వికర్మలు కూడా తయారు కాకుండా ఉంటాయి అంటున్నారు బాబా. ఓం శాంతి. ఈరోజు పిల్లలైన మీకు సంకల్పము, వికల్పము, నిస్సంకల్పం. సంకల్పాలు తెలుసు, వికల్పాలు పాపం యొక్క సంకల్పాలు, నిస్సంకల్పం అంటే ఎటువంటి సంకల్పం లేకుండా కర్మ, అకర్మ, వికర్మలను గురించి అర్థం చేయించబడుతుంది. ఇక్కడ ఉన్నంత వరకు తప్పకుండా సంకల్పాలు నడుస్తూనే ఉంటాయి. శరీరం ఉండేదాకా సంకల్ప ధారణ చేయకుండా ఏ మనిషి ఒక్క క్షణం కూడా ఉండలేరు. సంకల్పాలు ఇక్కడ కూడా నడుస్తాయి, సత్యుగంలో కూడా నడుస్తాయి, అజ్ఞాన కాలంలో కూడా నడుస్తాయి. కానీ జ్ఞానం తెలుసుకున్నందున సంకల్పాలు సంకల్పాలు కావు. ఎందుకంటే మీరు పరమాత్మ సేవకు నిమిత్తంగా అయ్యారు. యజ్ఞము కొరకు ఏ సంకల్పాలు చేస్తారో అవి సంకల్పాలు కావు, నిస్సంకల్పాలే అవుతాయి. మిగిలినవన్నీ వ్యర్థ సంకల్పాలు. అనగా కలియుగ ప్రపంచం గురించి, కలియుగంలోని బంధుమిత్రుల గురించి జరిగే సంకల్పాలను వికల్పాలు, పాపపు సంకల్పాలని అంటారు. వాటి వల్లనే వికర్మలు జరుగుతాయి. వికర్మల ద్వారా దుఃఖం ప్రాప్తిస్తుంది. యజ్ఞం గురించి కానీ ఈశ్వరీయ సేవ గురించి కానీ జరిగే సంకల్పాలు నిస్సంకల్పాలుగా అవుతాయి. సర్వీస్ కొరకు శుద్ధ సంకల్పాలు భలే నడవనివ్వండి. పిల్లలైన మిమ్మల్ని సంభాలన చేసేందుకు బాబా ఇక్కడ కూర్చొని ఉన్నారు.
వీరి సేవ చేసేందుకు మాతాపితలకు సంకల్పాలు తప్పకుండా నడుస్తాయి. కానీ సంకల్పాలు సంకల్పాలు కావు. వీటి ద్వారా వికర్మలు తయారవ్వవు. కానీ ఏదైనా వికారి సంబంధం గురించి సంకల్పాలు వస్తే వాటి వికర్మలు తప్పకుండా తయారవుతాయి. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు బంధుమిత్రుల సేవ భలే చేయండి, కానీ అలౌకిక ఈశ్వరీయ దృష్టితో చూడండి. మోహ అంశం కూడా ఉండరాదు. అనాసక్తులుగా మీ కర్తవ్యాన్ని పాలన చేయండి. అయితే ఎవరైనా ఇక్కడ ఉంటూ కర్మ సంబంధంలో ఉంటూ వాటిని తెంచుకోలేకపోయినా వారు పరమాత్మను వదిలిపెట్టరాదు. చేయి పట్టుకొనే ఉంటే ఏదో ఒక పదవి ప్రాప్తి చేసుకుంటారు. ఇప్పుడు స్వయంలో ఏ వికారం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరిలో ఏ ఒక్క వికారమున్నా వారు తప్పకుండా దేహ అభిమానులే. వికారాలు లేని వారు దేహి అభిమానులు. ఎవరిలో ఏ వికారం ఉన్నా వారు తప్పకుండా శిక్షలు అనుభవిస్తారు. వికారాలు లేని వారు శిక్షల నుండి ముక్తులవుతారు. కామము, క్రోధము, మోహము, లోభము లేని పిల్లలు కొంతమంది ఉన్నారు. వారు చాలా మంచిగా సేవ చేయగలరు. వారిది చాలా జ్ఞాన విజ్ఞానంతో కూడిన స్థితి. విజ్ఞానం అంటే యోగం. ఇందుకు మీరందరూ వారికి అదే ఓటు కూడా వేస్తారు. ఇప్పుడు ఇది నాకు ఎలా తెలుసో అలా పిల్లలైన మీకు కూడా తెలుసు. మంచి వారిని అందరూ మంచి అనే అంటారు. ఎవరిలోనైనా ఏదైనా లోపం ఉంటే వారికి అందరూ అదే ఓటు వేస్తారు, అంటే ఒప్పుకుంటారు. వికారాలు ఉండేవారు సేవ చేయలేరు అనేది నిశ్చయం చేసుకోండి. వికారాలు లేని వారు సేవ చేసి ఇతరులను తమ సమానంగా చేయగలరు. అందువలన వికారాలపై పూర్తి గెలుపొందాలి. వికల్పాలను పూర్తిగా జయించాలి. ఈశ్వరార్థం చేసిన సంకల్పాలను నిస్సంకల్పాలుగా ఉంచబడతాయి. వాస్తవానికి నిస్సంకల్పత అనగా సంకల్పాలే నడవకుండా ఉండుట. సుఖ దుఃఖాలకు భిన్నంగా అయిపోవాలి. అది చివరిలో మీరు లెక్కాచారాలను సమాప్తం చేసుకొని వెళ్ళిపోయినప్పుడు అక్కడ సుఖ దుఃఖాలకు భిన్నమైన స్థితిలో ఎలాంటి సంకల్పాలు రాకుండా ఉంటాయి. ఆ సమయంలో కర్మ వికర్మలు రెండింటి నుండి భిన్నమైన అకర్మి అవస్థలో ఉంటారు. ఇక్కడ మీకు సంకల్పాలు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఈ ప్రపంచమంతటిని శుద్ధంగా చేయటానికి మీరు నిమిత్తమయ్యారు. అందుకై మీకు శుద్ధ సంకల్పాలు తప్పక నడుస్తాయి. సత్యుగంలో శుద్ధ సంకల్పాలు నడవడం వలన అవి సంకల్పాలు కావు. కర్మలు చేస్తున్న కర్మ బంధనాలు తయారవ్వవు. అర్థమైందా?
ఇప్పుడు కర్మ, అకర్మ, వికర్మల గురించి పరమాత్మ ఒక్కరు మాత్రమే అర్థం చేయించగలరు. వికర్మల నుండి విడిపించువారు వారు ఒక్కరు మాత్రమే. వారే శివబాబా ఈ సంగం యుగంలో మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. అందువలన ఆ తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీపై మీరు చాలా గమనం ఉంచండి, మీ లెక్కాచారాన్ని కూడా గమనిస్తూ ఉండండి. మీరు లెక్కాచారాన్ని సమాప్తం చేసుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ లెక్కాచారాలను తయారు చేసుకుంటే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. గర్భ జైలులోని శిక్షలు తక్కువైనవి కావు. అందువలన చాలా పురుషార్థం చేయాలి. గమ్యం చాలా గొప్పది. అందువలన చాలా అప్రమత్తంగా నడుచుకోవాలి. వికల్పాలపై తప్పకుండా గెలుపొందాలి. ఇప్పుడు ఎంతవరకు మీరు వికల్పాలపై, చెడు సంకల్పాలపై విజయం పొందారో, ఎంతవరకు ఈ నిస్సంకల్ప అవస్థ అనగా సుఖ దుఃఖాల నుండి భిన్నమైన స్థితిలో ఉంటారో మీకు మీరే తెలుసుకుంటూ ఉండండి. ఎవరైతే స్వయాన్ని అర్థం చేసుకోలేరో వారు మమ్మ బాబాలను అడగవచ్చు. అప్పుడు మమ్మ బాబా ఉండేవారు. ఎందుకంటే మీరు వారి వారసులు కనుక వారు మీకు తెలిపించగలరు. నిస్సంకల్ప స్థితిలో ఉండుట వలన మీరు స్వంత పాప కర్మలనే కాక ఏ ఇతర వికారి మనుషుల వికర్మలను కూడా అణిచివేయగలరు. కామంతో ఏ పురుషుడు మీ ముందుకు వచ్చినా వారికి వికారి సంకల్పాలే నడవవు. ఎలాగైతే ఎవరైనా దేవతల వద్దకు వెళ్తే వారి ముందు శాంతమైపోతారో, అలా మీరు కూడా గుప్త రూపంలో ఉన్న దేవతలు. మీ ముందు కూడా ఎవ్వరికీ వికారి సంకల్పాలు నడవజాలవు. కానీ కొందరు చాలా కామాతురత కలిగిన పురుషులు ఉంటారు. వారికి అటువంటి సంకల్పాలు నడిచినా మీరు యోగయుక్తంగా ఉంటే ఆ సంకల్పాలు మీపై పని చెయ్యవు, మీపై దాడి చేయలేరు. పిల్లలు, మీరు పరమాత్మకు వికారాలను ఆహుతి చేసేందుకు వచ్చారు. కానీ కొంతమంది ఇంకా నియమానుసారం ఆహుతి చేయలేదు. వారి యోగము పరమపితతో జోడింపబడి లేదు. రోజంతా బుద్ధి యోగము చలిస్తూ ఉంటుంది. అనగా దేహి అభిమానులుగా అవ్వలేదు, ఆత్మాభిమానులుగా కాలే. దేహ అభిమానులుగా ఉండుట వలన ఎవరో ఒకరి స్వభావంలోకి వచ్చేస్తారు. దీని వలన పరమాత్మతో ప్రీతి నిభాయించలేరు. అనగా పరమాత్మ కొరకు సేవ చేసేందుకు అధికారులుగా అవ్వలేరు. కనుక ఎవరైతే పరమాత్మతో సేవ తీసుకొని మళ్ళీ సేవ చేస్తున్నారో, అనగా పతితులను పావనంగా చేస్తున్నారో వారే నా సత్యమైన పక్కా పిల్లలు. వారికి చాలా గొప్ప పదవి లభిస్తుంది. ఇప్పుడు పరమాత్మ స్వయంగా వచ్చి మీకు తండ్రిగా అయ్యారు. ఆ తండ్రిని సాధారణ రూపంలో అర్థం చేసుకోక ఎలాంటి సంకల్పాలనైనా ఉత్పన్నం చేయడం అనగా వినాశనాన్ని ప్రాప్తి చేసుకోవడమే అవుతుంది.
నూట ఎనిమిది జ్ఞాన గంగలు పూర్ణస్థితిని ప్రాప్తి చేసుకునే సమయం వస్తుంది. ఎవరైతే చదవకుండా ఉంటారో వారు తమకు తామే నాశనం చేసుకుంటారు. ఈ గొప్ప ఈశ్వరి యజ్ఞంలో రహస్యంగా వికారీ పనులు చేయు వారిని సర్వజ్ఞుడైన బాబా గమనించి వారికి గమనమిప్పించేందుకు తన సాకార స్వరూప బాబాకు కూడా టచింగ్ ఇప్పిస్తారు అని నిశ్చయం ఉండాలి. బ్రహ్మ బాబా కూడా తెలిసిపోతుంది. అందువలన ఏ విషయాన్ని దాచిపెట్టరాదు. భలే తప్పులు చేస్తారు కానీ తండ్రికి తెలిపితేనే భవిష్యత్తుకు రక్షింపబడతారు. అందువలన పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు మొట్టమొదట స్వయం గురించి నేను ఎవరు అనేది అర్థం చేసుకోవాలి. శరీరమును నేను అని అనరు, నేను అని ఆత్మని అంటారు. నేను ఆత్మ ఎక్కడి నుండి వచ్చాను, ఎవరి సంతానాన్ని, పరంపిత పరమాత్మ సంతానాన్ని అని ఆత్మకి ఎప్పుడు తెలిసిపోతుందో అప్పుడు తన తండ్రిని స్మృతి చేసినందున సంతోషం కలుగుతుంది. పిల్లలకు తమ తండ్రి కర్తవ్యం తెలుసుకున్నప్పుడు సంతోషం కలుగుతుంది. ఎంతవరకు చిన్న వారిగా ఉంటారో తండ్రి కర్తవ్యం గురించి తెలియదు, అంతవరకు అంత సంతోషం ఉండదు. పెద్దవారిగా అయ్యే కొలది తండ్రి కర్తవ్యం తెలుసుకున్న కొలది ఆ నష ఖుషి పెరుగుతూ వస్తుంది. మొదట వారి కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. మన బాబా ఎవరు, వారు ఎక్కడ ఉంటారు. ఒకవేళ ఆత్మ వారిలో కలిసిపోతే, ఆత్మ వినాశనం అయిపోతే సంతోషం ఎవరికి కలుగుతుంది? మీ వద్దకి ఎవరైనా నూతన జిజ్ఞాసులు వస్తే వారిని ఇక్కడ మీరేం చదువుకుంటారు అని అడగాలి. దీని వలన ఎలాంటి హోదా లభిస్తుంది? ఆ కళాశాలలో చదువుకునేవారు మేము డాక్టర్లుగా అవుతున్నాం, ఇంజనీర్లుగా అవుతున్నామని అంటారు. అప్పుడు మీరు బాగా చదువుకుంటున్నారు అని నమ్మకం కలుగుతుంది కదా. ఇక్కడ కూడా విద్యార్థులు అలాగే తెలుపుతారు. ఇది దుఃఖ ప్రపంచం, దీనిని నరకము, హెల్ లేక రాక్షసుల ప్రపంచమని అంటారు. దీనికి విరుద్ధమైన హెవెన్ లేక దైవీ ప్రపంచం ఉంది, దానిని స్వర్గం అని అంటారు. ఇది స్వర్గం కాదు, నరకము లేక దుఃఖ ప్రపంచము అని, పాపాత్ముల ప్రపంచమని అందరూ అర్థం కూడా చేసుకోగలరు. మీరు తెలియజేయాలి. అందుకే మమ్ములను పుణ్యాత్ముల ప్రపంచంలోకి తీసుకెళ్ళమని వారిని అందరూ పిలుస్తూ ఉంటారు తండ్రిని. కావున ఇందులో చదివే పిల్లలకు బాబా మనలను ఆ పుణ్య ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారు అని తెలుసు. కనుక క్రొత్త క్రొత్త విద్యార్థులు ఎవరైతే వస్తారో వారు పిల్లలను అడగాలి, వారి ద్వారా చదువుకోవాలి. వారు తమ టీచర్ కర్తవ్యాన్ని లేక తండ్రి కర్తవ్యాన్ని తెలిపిస్తారు.
వారు తనను తాను గొప్పగా మహిమ చేసుకోరు. టీచర్ తన గొప్పతనాన్ని తానే వినిపిస్తారా ఎక్కడైనా? విద్యార్థులు మా టీచర్ ఇంతటి వారు అని మహిమను తెలుపుతారు. అప్పుడు విద్యార్థులు టీచర్ను ప్రత్యక్షం చేస్తారు అని అంటారు. కోర్సు తీసుకుని వచ్చిన పిల్లలు క్రొత్త వాళ్లకు అర్థం చేయించాలి. బిఏ, ఎంఏ వారికి చదువు చెప్పే టీచర్లు కూర్చొని క్రొత్త విద్యార్థులకు ఏబీసీలు నేర్పిస్తారా? కొంతమంది తెలివిగల విద్యార్థులు ఇతరులకు కూడా చదివిస్తారు. అందులో కూడా తల్లి గురువు అని ప్రసిద్ధి చెందింది. ఈమె దైవీ ధర్మానికి చెందిన మొదటి మాత. ఈమెను జగదంబ అని అంటారు. తల్లికి చాలా మహిమ ఉంది. బెంగాలులో కాళీ, దుర్గా, సరస్వతి, లక్ష్మి ఈ నలుగురు దేవతలను చాలా ఎక్కువగా పూజిస్తారు. ఇప్పుడు ఆ నలుగురి కర్తవ్యం ఏంటో తెలియాలి. ఉదాహరణకు లక్ష్మిని ధన దేవత అని అంటారు కదా. ఆమె రాజ్యం ఇక్కడే చేసి వెళ్ళిపోయింది. కాళీ, దుర్గా మొదలైన పేర్లన్నీ ఈమెవే. నలుగురు మాతలుంటే వారికి నలుగురు భర్తలు కూడా ఉండాలి కదా. లక్ష్మికి పతి నారాయణుడు అని ప్రసిద్ధి చెందాడు. కాళికి పతి ఎవరు? శంకరుడు అన్నారు అక్కడ. కానీ శంకరుడు పార్వతికి భర్త అంటారు కదా. పార్వతి కాళికాదేవి కాదు. కాళికను పూజించేవారు చాలామంది ఉన్నారు. తల్లి అని స్మృతి చేస్తారు, కానీ తండ్రిని గురించి తెలియదు. కాళికాదేవికి పతి ఉండాలి, లేక కనీసం తండ్రి అయినా ఉండాలి. కానీ వారి గురించి ఎవ్వరికి ఏమీ తెలియదు. ఉన్నది ఒకే ఒక ప్రపంచమని మీరు అందరికీ అర్థం చేయించాలి. అది ఒకప్పుడు దుఃఖ ప్రపంచం లేక నరకంగా అయిపోతుంది. అదే మళ్ళీ సత్యుగంలో స్వర్గంగా అవుతుంది. లక్ష్మీనారాయణులు కూడా ఇదే సృష్టిపై సత్యుగం ఉన్నప్పుడు రాజ్య పాలన చేసేవారు. పోతే సూక్ష్మలోకంలో ఏ వైకుంఠము లేదు. సూక్ష్మ లక్ష్మీ నారాయణులు లేరు. వారి చిత్రాలు ఇక్కడే ఉన్నాయి కనుక వారు ఇక్కడే రాజ్య పాలన చేసి వెళ్ళిపోయారు. ఆట అంతా ఈ స్థూల ప్రపంచంలోనే జరుగుతుంది. చరిత్ర భూగోళాలు ఈ స్థూల ప్రపంచానికి చెందినవే. సూక్ష్మవతనానికి చరిత్ర భూగోళాలు ఏవి ఉండవు. కానీ ఈ విషయాలన్నీ మీరు వదిలేసి నూతనంగా వచ్చిన జిజ్ఞాసులకు మొట్టమొదట తండ్రిని గురించి తెలిపించాలి. తర్వాత వారసత్వం గురించి అర్థం చేయించాలి. అలఫ్ అనగా భగవంతుడు, గాడ్, పరమాత్మ, వారు సుప్రీం సోల్. ఎంతవరకు ఇది పూర్తిగా అర్థం అవ్వదో అంతవరకు పరమపిత పట్ల ప్రేమ కలగదు, ఆ సంతోషము ఉండదు. ఎందుకంటే మొదట తండ్రి ఎవరో తెలుసుకుంటే వారి కర్తవ్యం గురించి కూడా తెలుసుకొని సంతోషిస్తారు. ఈ మొదటి విషయాన్ని అర్థం చేసుకోవడంలోనే ఖుషి ఉంది. భగవంతుడు సదా సంతోషంగా ఉంటారు, ఆనంద స్వరూపులు. మీరు నా సంతానం కనుక మీకెందుకు ఆ సంతోషం ఉండరాదు? ఆ గద్గదము, గగుర్పాటు ఎందుకు కలగదు? నేను భగవంతుడికి పుత్రుడను, నేను సదా సంతోషంతో ఉండు మాస్టర్ భగవంతుడిని ఆ సంతోషం లేకుంటే భగవంతుడి పుత్రుడను అని భావించడం లేదు అని అర్థమవుతుంది. భగవంతుడు సదా సంతోషంగా ఉంటారు, కానీ నేను సంతోషంగా లేను అంటే నా తండ్రిని గురించి నాకు తెలియదు. ఇవి చాలా సహజమైన విషయాలు. కొంతమందికి జ్ఞానం వినడం కంటే శాంతి బాగుంటుంది. ఎందుకంటే చాలామంది జ్ఞానం తీసుకోలేరు, అంత సమయం ఎక్కడ ఉంది? కనీసం తండ్రిని తెలుసుకొని శాంతిగా ఉండినా అది కూడా మంచిదే. ఎలాగైతే సన్యాసులు కూడా కొండలలో గుహల్లోనికి వెళ్ళి పరమాత్ముడి స్మృతిలో కూర్చుంటారో, అలా పరమపిత పరమాత్ముడి స్మృతిలో, ఆ సుప్రీం లైట్ స్మృతిలో ఉండినా మంచిదే. వారి స్మృతి వలన సన్యాసులు కూడా నిర్వికారులుగా అవ్వగలరు. కానీ ఇంట్లో కూర్చొని స్మృతి చెయ్యలేరు, అక్కడ పిల్లలపై మోహం కలుగుతూ ఉంటుంది. అందుకే సన్యసిస్తారు. పవిత్రులుగా అయితే అందులో సుఖం ఉంటుంది కదా. సన్యాసులు అందరికంటే మంచివారు. ఆది దేవుడు కూడా సన్యాసిగా అయ్యాడు. ఆది దేవుడి మందిరం ఇక్కడనే ఉంది, అక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడు. గీతలో కూడా దేహ ధర్మాలన్నీ సన్యసించండి, వదిలిపెట్టండి అన్నారు కదా. వారు సన్యాసులై వెళ్ళిపోతే మహాత్ములుగా అవుతారు. గృహస్థులను మహాత్ములు అని అనడం నియమ విరుద్ధం. కానీ స్వయం పరమాత్మయే వచ్చి మిమ్మలను సన్యాసం చేయించారు. సుఖం కొరకు సన్యసిస్తారు. మహాత్ములు ఎప్పుడూ దుఃఖపడరు. రాజులు కూడా సన్యసించినప్పుడు తమ కిరీటము మొదలైన వాటిని త్యజిస్తారు. గోపీచంద్ రాజు సన్యసించాడు కదా, కనుక అందులో తప్పకుండా సుఖం ఉంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, రహస్యంగా ఎలాంటి వ్యతిరేక కర్మలు చేయరాదు. బాప్దాదా వద్ద ఏ విషయము దాచిపెట్టరాదు. చాలా చాలా జాగరూకతతో ఉండాలి. సెకండ్ పాయింట్, విద్యార్థులు టీచర్ను ప్రత్యక్షం చేస్తారు. బాగా చదువుకొని మంచి నడవడిక కలిగి మీరు చదివిన దానిని ఇతరులతో చదివించాలి. సదా సంతోషంగా ఉండే భగవంతుడికి పిల్లలము అనే స్మృతి ద్వారా అపారమైన సంతోషంలో ఉండాలి. వరదానము, వికారాలు అనే సర్పాన్ని కూడా శయ్యగా చేసుకునే విష్ణు సమానంగా సదా విజయీ నిశ్చింత భవ. విష్ణువుకు ఏదైతే శేష శయ్య చూపిస్తారో సర్పం మీద పడుకున్నట్లు, అది విజయీ పిల్లల సహజ యోగి జీవితం యొక్క స్మృతి చిహ్నం. అక్కడ శయ్య అంటే పాము పైన పడుకున్నట్టు చూపిస్తున్నారు అంటే వికారాలు అనే వాటిని జయించారు అని అర్థం. సహజ యోగము ద్వారా వికారాలు అనే సర్పం కూడా ఆధీనం అవుతుంది. ఏ పిల్లలైతే వికారాలు అనే సర్పాలపై విజయం ప్రాప్తి చేసుకొని వాటిని విష్ విశ్రాంతి తీసుకునే శయ్యగా చేసుకుంటారు. వారు సదా విష్ణువు సమానంగా హర్షితంగా మరియు నిశ్చింతగా ఉంటారు. కనుక సదా ఈ చిత్రాన్ని మీ ఎదురుగా చూస్తూ నేను వికారాలను ఆధీనం చేసుకున్న అధికారిని అని అనుభవం చేయండి. అప్పుడు ఆత్మ సదా విశ్రాంతి స్థితిలో నిశ్చింతగా ఉంటుంది. స్లోగన్: బాలకుడు మరియు మాలిక్ యజమాని తనపు బ్యాలెన్స్ ద్వారా ఎప్పుడు యజమానిగా ఉండాలి, ఎప్పుడు బాలకుడిగా ఉండాలి తెలుసుకొని నడుచుకోవడం అనే ప్లానును ప్రాక్టికల్లోకి తీసుకురండి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపన ఉంచుకొని తీవ్ర పురుషార్థం చేయటానికి కర్మాతీత స్థితిని పొందేకి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. మీరు మీ ప్రతి కర్మేంద్రియం యొక్క శక్తికి ఆదేశం ఇస్తే ఆ సూచనతోనే ఎలా కావాలి అంటే అలా నడిపించగలగాలి. ఇవి నౌకర్లు అనుకొని ఆత్మ చేయించాలి. ఇటువంటి కర్మేంద్రియ జీతులుగా అవ్వండి. అప్పుడు ప్రకృతి జీతులుగా అయ్యి కర్మాతీత స్థితి యొక్క ఆసనధారి నుండి విశ్వరాజ్య అధికారి అవుతారు. ఇక్కడ కర్మాతీత స్థితి పొందితే అక్కడ విశ్వరాజు అవుతారు. ప్రతి కర్మేంద్రియము ఇక్కడ చిత్తం ప్రభు హాజరుగా ఉన్నాను అంటూ మంచిగా నడవాలి శ్రీమతం ప్రకారంగా. రాజ్య అధికారులైన మిమ్ములను సదా స్వాగతము అనగా సలాం చేస్తూ ఉండాలి. మీరు అధికారి, ఆత్మ రాజు, మీకు అంత అణిగమణిగి ఉండాలి. మీరు చెప్పినట్టు నడుచుకోవాలి కర్మేంద్రియాలు. అప్పుడు కర్మాతీతులుగా అవ్వగలరు. ఓం శాంతి.